సుధీర్ రష్మీ ల పెళ్లి బాజాలు ఎక్కడో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఫ్యాన్స్ అటు కుటుంబ సభ్యులు అయితే దాదాపుగా 7-8 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా సుధీర్ రష్మిలు ఎవరి కెరియర్ వారు చూసుకుంటూ దూసుకుపోతూనే ఉన్నారు. ఒకరి భవిష్యత్తు గురించి ఒకరు ఆలోచించకుండా, ఏంటి మా జీవితం అని ఆలోచించకుండా కేవలం ఇప్పుడు చేస్తున్న యాంకరింగ్, హీరో ఇవి మాత్రమే వారి జీవితం అనుకొని దూసుకుపోతూనే ఉన్నారు. అభిమానుల కోరిక కానీ అటు తల్లిదండ్రుల కోరిక కానీ తీర్చే ప్రయత్నంలో వాళ్ళు లేరని తెలుస్తుంది. ఈ హడావుడి ప్రపంచంలో ఎవరికి వారే యమునా తీరం అన్నట్టు వీరిద్దరు కూడా అలానే ఉన్నారని మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. అయితే ఈ నేపథ్యంలో వారిద్దరికీ పెళ్లి చేయాలని ఫిక్స్ అయిపోయారట ఇరు వర్గాల తల్లిదండ్రులు. అప్పటి నుంచి ఇక ఒక దగ్గర పెళ్లి చేయాలి, ఖచ్చితంగా వీరిద్దరికీ సీక్రెట్గా పెళ్లి చేస్తే బాగుంటుంది, హడావుడి లేకుండా అని చెప్పి మాట్లాడుకొచ్చారట. ఇక ఈ వార్తలు విన్న సుధీర్ రష్మిలు కూడా మరి సీక్రెట్గా వెళ్ళి తిరుపతిలో పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.